రేపే కార్తీక సోమవారం కొబ్బరికాయతో ఈ ఒక్క పని చేస్తే చాలు. కార్తీక మాసం అనగానే అందరికీ మొదటిగా గుర్తు వచ్చేది పరమేశ్వరుడు. తరువాత దానం, పుణ్యనది స్నానాలు, అన్నదానాలు, దీపాలు, అభిషేకాలు, పూజలు, హోమాలు, వ్రతాలు అంటూ అనేక దైవకార్యాలను చేస్తూ ఉంటాము. ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా కార్తీక సోమవారాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే సోమవారం పరమేశ్వరుడికి చాలా ప్రీతికరమైన వారము. అటువంటి సోమవారం రోజున కొబ్బరికాయతో ఈ ఒక్క పని చేస్తే అష్ట ఐశ్వర్యాలతో ఆ ఇల్లు తులతూగిపోతూ ఉంటుంది. నారికేల దీపం ఎలా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్లే ముందు మాది ఒక విన్నపము. మీరు గనక ఇప్పటివరకు మా పురాణ రహస్యాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా వీడియోస్ని చూడవలసిందిగా కోరుచున్నాము. కార్తీక సోమవారం చాలా విశేషమైన రోజు. ఈ కార్తీక సోమవారం రోజున పరమేశ్వరుడికి మన ఇంట్లోని పూజా మందిరంలో నారికేళంతో ఇలా చేయండి. నారికేళము అనగా కొబ్బరికాయ. ఈ సృష్టిలో ప్రతి వస్తువు ఏర్పడటానికి ఏదో ఒక జీవి తన పాత్రను పోషిస్తూ ఉంటుంది. ఉదాహరణకు గోవు దగ్గర నుంచి పాలు తీయాలి అంటే గోవు యొక్క దూడ సహాయం కావాలి. అలా దూడ ఎంగిలి చేసిన తర్వాత మాత్రమే ఆవు పాలు తీసుకోగలము. ఏదైనా పువ్వులను సమర్పించాలి అంటే మొదటగా తుమ్మెద ఎంగిలి చేస్తుంది అని మన అందరికీ తెలిసిందే. అలాగే ఏ వస్తువు తయారవ్వాలి అన్న ఎవరో ఒకరు ఎంగిలి చేయక తప్పదు. కానీ నారికేళంలోని జలం మాత్రం చాలా పవిత్రంగా ఉంటాయి. ప్రకృతి సిద్ధంగా ఏర్పడి ఎలాంటి ఎంగిలి లేదా కలుషితం కలవకుండా ఉంటుంది. అందుకే పరమేశ్వరుడికి నారికేల జలంతో అభిషేకం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయి. అంతేకాకుండా నారికేళ జలంతో అభిషేకం అంటే పరమేశ్వరుడికి మిక్కిలి ప్రీతికరము అని పురాణాలు చెబుతున్నాయి. అటువంటి నారికేళంతో కార్తీక సోమవారం రోజున దీపారాధన చేస్తే ఏం జరుగుతుంది? అసలు ఈ కార్తీక సోమవారం రోజు నారికేళంతో దీపాన్ని ఎలా వెలిగించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక సోమవారం రోజున ఎప్పటిలాగే పూజా మందిరంను శుభ్రపరుచుకోవాలి. తల స్నానం చేసి పూజను ప్రారంభించాలి. కొబ్బరికాయలు పరమేశ్వరుడికి నైవేద్యంగా సమర్పించి కొబ్బరికాయలు రెండు ముక్కలుగా కొట్టాలి. తరువాత ఒక ముక్కను పక్కకు తీసి రెండవ ముక్కలో ఆవు నెయ్యి గాని నువ్వుల నూనె కాని నింపాలి.
తరువాత అందులో రెండు వత్తులను వేసి భార్యాభర్తలు ఇద్దరు కూడా దీపాన్ని వెలిగించాలి. ఒకవేళ ఒక్కరే చేస్తున్నట్లయితే రెండు ఒత్తులను ఒక్కరే వెలిగించాలి. ఇలా ఆ దీపారాధనను పరమేశ్వరుడికి సమర్పించి మిగిలిన పూజను పూర్తి చేయాలి. ఈ విధంగా కార్తీక సోమవారం రోజున నారికేల దీపాన్ని పరమేశ్వరుడికి సమర్పిస్తే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాకుండా వీరి పాపాలు తొలగి మోక్షం తొందరగా లభిస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైనది పరమేశ్వరుని ఆశీస్సులు త్వరగా సిద్ధిస్తాయి. అందువలన నారికేల దీపాన్ని కార్తీక సోమవారం రోజున పరమేశ్వరుడికి సమర్పించి ఆ ఆదిదేవుడైన పరమేశ్వరుడు యొక్క దీవెనలు పొందవలసిందిగా కోరుతున్నాము. అప్పటి వరకు ఓం నమఃశివాయ.